హాయ్ అండి, ఈరోజు అయితే మేము అందరం కలిసి హైదరాబాద్ వెళ్తున్నాం అన్నమాట. సరుకు తెచ్చుకోవడానికి. వండుకుంటున్నావా? ఏం చేస్తారు ఏంటి అని అడుగుతున్నారు కదా, దానికైతే మాట్లాడారు. మాట్లాడు. హాయ్ చెప్పు. మళ్ళీ హైదరాబాద్. ఈసారి మా తమ్ముడు, మా అమ్మ, మా అక్క ఇంటికాడే, మేము అటుకు వెళ్తున్నాం. నేను వెళ్ళపోను, నేను ట్రిప్ వేయటానికి మాట. నేను కదా, మేమైతే ట్రిప్ వేయటానికి. మీ సౌండ్లో వినపట్లేదు వాయిస్, ఎందుకంటే మనకి మైక్ అవైలబుల్గా లేదు కాబట్టి గట్టి గట్టిగా మాట్లాడినా వినపడుతుంది. అంత గందరగోళంగా ఉంది అంతా. బస్ అంతా జనాలు. మేమైతే హైదరాబాద్ బస్ స్టాండ్కి అయితే వచ్చేస్తామండి. సరుకు కోసం వచ్చామన్నాం కదా. మా అన్నయ్య ఇంతకు ముందే తీసుకొచ్చేవాడు, ఈసారి అయితే మా అన్నయ్య రాలేదు. మా అన్నయ్యకి తెలుసు మాట ఈ ఏరియా, రానని చెప్పి అన్నాడు. మా అక్క వాళ్ళకైతే అడ్రస్ చెప్పాడు, సరే అని చెప్పని నీకు వచ్చేసాం మేమైతే. మా అక్కలు తెలుసు కానీ మా అక్కలతో పాటు మేము వచ్చేసాం. మా పాప అయితే ఇక్కడైతే బస్ స్టాండ్లో ఆట ఆడుతుందండి. చూడండి ఎలా ఆడుతుంది మా పాప. పాప చిన్న చెప్పులు పెద్ద అయిపోతాయి అని చెప్పని మా అక్క చెప్పులు తీస్తుందన్నమాట. మా పాప చెప్పులు ఏమో బ్యాగ్లో పెట్టింది మా అమ్మడు. చక్కగా ఇగో చూడండి, మా అక్క చెప్పులు వేసుకొని ఇలా తిరిగేద్దన్నమాట. అక్కడ డ్రెస్ డ్రెస్ అనగా ఇప్పుడు పట్టింది కదా అని వేసుకుంది. ఇవి డ్రెస్ బ్లూ డ్రెస్ అంటే రెడ్ అండ్ బ్లూ. చూడండి ఎలా తిరుగుతుందో. అగో ఇవి చిన్నవి అయిపోయినాయి మరి సమానంగా ఉన్నాయి మా పాప. మళ్ళీ తీసేసుకుందండి. మేమైతే వచ్చేసాం. ఇక్కడ నుంచి మనం బయటికి వెళ్ళి, అంటే మెయిన్ రోడ్డుకి వెళ్ళాలంటే బస్ స్టాండ్ నుంచి మనం బయటికి వెళ్ళి అక్కడ నుంచి అయితే బస్సు ఎక్కాలంట. అక్కడి నుంచి బస్సు ఎక్కాక మళ్ళీ ఇక్కడికైతే వచ్చేసామండి మేము. ఏరియా అయితే నేను చెప్పట్లేదు, మళ్ళీ సారి వీడియో పెట్టినప్పుడు నేను మొత్తం చెప్తాను. ఎందుకంటే నాకు ఫుల్గా వీడియో అయితే తీయలేదు కాబట్టి నేను చెప్పట్లేదండి, ఏమనుకోవద్దు. ఎందుకంటే నాకు అక్కడ ఫోన్లో ఛార్జింగ్ తక్కువ ఉంది, ఉన్నంత వరకు నేను పెట్టాను ఛార్జింగ్ ఉన్నంత వరకు. ఇగోండి హైదరాబాద్ వచ్చేసమాట. సారీ, మేము ఏ ఏరియాకి రావాల్సిందో అది అక్కడికైతే వచ్చేసాం. ఇగోండి ఇక్కడ మీకు కనపడుతుందిగా ఉస్మానియా జనరల్ హాస్పిటల్ అని, ఇది మాట. మీకు తెలిసే ఉస్మానియా హాస్పిటల్ అంటే అందరికి తెలిసే ఉంటుంది. హైదరాబాద్లోని పెద్ద హాస్పిటల్ ఉస్మానియా హాస్పిటల్. మనం ఎక్కడైనా ఉస్మానియా హాస్పిటల్ అంటే చాలు తెలిసిపోద్ది అందరికీ. ఇంకోండి మా వాడైతే ఇంకా దబాబాలు ఇక్కడైతే చిన్న కాదండి, కిక్కిరుసుకున్నారు జనం. వెహికల్స్ అవి అయితే వెళ్తా ఉన్నాయన్నమాట. నాకైతే భయం వేసింది ఎక్కడ మొబైల్ పగిలిపోద్దా కింద జారని, అయినా సరే అలా తీశాను. ఇగోండి మాకైతే ఆకలి వేసేస్తుందని చెప్పని ఇగోండి ఇక్కడైతే 10 రూపీస్ రైస్ అంట, 10 రూపీస్ ఉందంట. సరే అని మా వాళ్ళు వెళ్ళారు. కానీ ఇక్కడ 30 రూపీస్ అంటండి బాక్స్ వచ్చేసి 30 రూపాయలు అండి. అలాగే 50 రూపాయలు కూడా ఉందన్నమాట. అయితే మేము 30 రూపీస్ డబ్బాలు రెండు తీసుకున్నాం రైస్. ఇది కిచిడి లాగా ఉందండి, ఆలు అని బఠానీ చేసి ఉంటుంది అన్నమాట. ఇక చూడండి అనమాట. నేను ఇంత దగ్గర నుంచి చూస్తున్నాండి ఇగో ఇదంతా, అసలు నాకు భలే అనిపించింది. ఇగోండి వాటర్ తాగుతాను, వద్దు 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 అంటుంది మా పాప. ఇంకా రైస్ రాలేదు, ఇంకా కడుతూనే ఉన్నారు. ఇక్కడ చాలా మంది వచ్చి తీసుకుంటున్నారు ఇక్కడ అయితే రైస్. నాకు బాగా అనిపించిందండి. ఇంకా చాలా దూరం వెళ్ళాలంట, ఇక్కడ నుంచి నడక మీద వెళ్ళాలంట. ఇదంతా నన్ను నడుచుకుంటూ పోవాలండి. ఇదైతే 2 రోడ్స్ ఉన్నాయండి ఇక్కడ. మేము అక్కడ బస్సు దిగి అక్కడ నుంచి నడుచుకుంటూ ఇక్కడ చాలా దూరం వచ్చాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me Manasa A1 village please ప్రోత్సహించి వీడియో చేయబడి చూడండి, కీప్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇగోండి ఇలా అయితే నడుచుకుంటారు. ఇక్కడ చూడండి పెద్ద పెద్ద అంటే ఇవి అంటారు బిర్యానీ తయారు చేస్తారు కదా బేషన్ అన్నమాట ఇవన్నీ. ఇక్కడ చూడండి ఇడ్లీలు ఇవన్నీ పెద్ద పెద్ద హోల్సేల్ షాప్స్ ఉన్నాయండి ఇక్కడ. పెద్ద పెద్ద గిళ్ళు అన్నీ ఉన్నాయన్నమాట ఇక్కడైతే. నాకైతే అట్లా చూస్తే అమ్మ ఇంత గిల్లు అనిపించిందండి, అంత బాగున్నాయి ఇక్కడైతే. ఇంకోండి అయ్యో ఇక్కడ 5 రూపాయలు రైస్ పెడుతున్నారండి, మేము చూసుకోలేదు ఎందుకంటే అక్కడ ఇక్కడ తినేవాళ్ళు అయితే. ఇదిగోండి ఇక్కడైతే 5 రూపాయలు రైస్ మాట.